Hi, welcome to SubhanGkworld. ఈరోజు మనము నదులు, నదీ తీరాన గల పట్టణాల గురించి మనం తెలుసుకుందాం. పర్టికులర్గా ప్రజెంట్ మనకు స్టేట్లు వేరైనాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ స్టేట్కు సంబంధించింది, తర్వాత తెలంగాణ స్టేట్కు సంబంధించినవి, తర్వాత దేశవ్యాప్తంగా, తర్వాత ప్రపంచవ్యాప్తంగా మనకు ఉన్నాయి. అయితే తెలుగు రాష్ట్రాల్లో మనకు మొదట ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పట్టణాలు, నదీ తీరాన గల పట్టణాలు అనేది చూసుకున్నాము. ఓకే, తర్వాత మనం తెలంగాణ కూడా చెప్పుకున్నాం. ఓకే, సో ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో నదీ తీరాన గల పట్టణాలు ఏమేమి ఉన్నాయి, సో వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది కొంచెం చూసుకున్నాము. ఓకే, కంపల్సరీ మనకు అడుగుతున్నారు కాబట్టి చూసుకోండి. ఓకే, సో ఫస్ట్ అమరావతి. అమరావతి ఏ నది పక్కన ఉందంటే కృష్ణానది పక్కన ఉంది అమ్మా. కృష్ణానది పక్కన ఉంది. అమరావతిలో అమరలింగేశ్వర స్వామి ఆలయం ఉంది. అమరలింగేశ్వర స్వామి ఆలయం ఉంది, బౌద్ధ ఆలయానికి ప్రతీక. ఓకే, సో అమరావతి పాత పేరు ధాన్యకటకము ధరణికోట. ధాన్యకటకము ధరణికోట అని చెప్పుకుంటాం మనం. ఓకే, సో అమరావతి అంటే అర్థము మృత్యువు లేని ప్రదేశం, without death place. Okay, so ఇది అమరావతి. తర్వాత శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి ఎక్కడుంది మనకు? పెన్నా నది పక్కన ఉంది మా. శ్రీకాళహస్తి పెన్నా నది పక్కన ఉంది. ఓకే, నెక్స్ట్ శ్రీకాకుళం. శ్రీకాకుళం లాంగుల్యా నది పక్కన, స్వర్ణముఖి లేదా లాంగుల్యా నది పక్కన ఉంది మా. శ్రీకాకుళం లాంగుల్యా నది వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా, చాలా సార్లు అడిగిన క్వశ్చన్ ఇది. ఓకే, శ్రీకాకుళం. ఇక విజయవాడ కృష్ణానది పక్కన ఉంది మా. విజయవాడ కృష్ణానది పక్కన ఉంది. అయితే విజయవాడ ఏ కొండలలో ఉంది అని మనకు జనరల్గా అడుగుతుంటాడు కాబట్టి అది కూడా చూసుకోండి అమ్మా. ఓకే, సో ఇక్కడ విజయవాడ కొండలు కానీ తర్వాత కృష్ణానది. ఓకే, విజయవాడలో కనకదుర్గమ్మ దేవాలయము ఉంది. ఓకే, సో విజయవాడ అనేది చూసుకోండి. నెక్స్ట్ నంద్యాల. నంద్యాల కుందు నది పక్కన ఉంది అమ్మా. నంద్యాల కుందు నది పక్కన ఉంది. ఓకే, సో నంద్యాల, సో నవనందులు వాహనంగా గలది. నంద్యాల అంటే అర్థము నవనందులు వాహనంగా నంది. అందులో నవనందులలో గొప్ప నంది వచ్చేసి మహానంది. ఓకే, మహానంది చూసుకోండి అమ్మా. తర్వాత కర్నూలు జిల్లా. కర్నూలు తుంగభద్ర నది పక్కన ఉంది అమ్మా. కర్నూలు తుంగభద్ర నది పక్కన ఉంది. అయితే కర్నూలు ప్రాచీన నామం కందవోలు అంటారు. కర్నూలు ప్రాచీన నామము కందవోలు. ఓకే, సో ఇది. అయితే నెక్స్ట్ అన్నవరం. అన్నవరం పంపా నది పక్కన ఉంది అమ్మా. అన్నవరము పంపా నది పక్కన ఉంది. నెక్స్ట్ కొండపల్లి. కొండపల్లి వచ్చేసి మనకు కృష్ణానది పక్కన ఉంది. కృష్ణానది పక్కన. ఓకే, సో కొండపల్లి లక్క బొమ్మలకు ఫేమస్ అమ్మా. కొండపల్లి బొమ్మలకు ఫేమస్. అలాగే అనకాపల్లి శారదా నది పక్కన ఉంది అమ్మా.
అనకాపల్లి బెల్లానికి ఫేమస్. అనకాపల్లి బెల్లం అనేది ఫేమస్. ఓకే, నెక్స్ట్ పెనగంచిప్రోలు మున్నేరు నది పక్కన ఉంది మా. పెనగంచిప్రోలు మున్నేరు నది పక్కన ఉంది. ఇక భీమిలి గోస్తని నది, గోస్తని నది పక్కన ఉంది మా. భీమిలి వచ్చేసి గోస్తని నది. అలాగే వేదాద్రి కృష్ణానది, వేదాద్రి వచ్చేసి కృష్ణానది. ఇక మార్కాపురం గుండ్లకమ్మ నది, గుండ్లకమ్మ నది. ఓకే, మార్కాపురం. ఇక కడప పెన్నా నది, కడప వచ్చేసి పెన్నా నది పక్కన ఉందమ్మా. ఓకే, కడప ప్రస్తుతం వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చారు. ఓకే, కడప. గడప అంటే తిరుపతికి వెళ్ళే దారిలో గడపగా ఉంది కాబట్టి ఈ కడపగా మార్చారు. గడప, తిరుపతికి వెళ్ళే దారిలో ఒక గడప ఉంది కాబట్టి గడప కాస్త కడప అయిపోయింది. ఓకే, సో నెక్స్ట్ మంత్రాలయం తుంగభద్ర నది మా. మంత్రాలయం వచ్చేసి కర్నూలు జిల్లా తుంగభద్ర నది చూసుకోండి. ఓకే, ఇక నెల్లూరు, నెల్లూరు పెన్నా నది పక్కన ఉందమ్మా. నెల్లూరు చూడుమా, ప్రస్తుత పేరు పొట్టి శ్రీరాములు జిల్లా, నెల్లూరు పొట్టి శ్రీరాములు జిల్లా. ఓకే, మార్చారమ్మా. సో ఇక కళింగపట్నం, కళింగపట్నము వంశధార నది, వంశధార నది పక్కన ఉందమ్మా. కళింగపట్నము వంశధార నది పక్కన ఉంది. అలాగే పిఠాపురం ఏలేరు నది పక్కన ఉందమ్మా. పిఠాపురము ఏలేరు నది పక్కన ఉంది. ఓకే, సో సంగీత వాయిద్యాలకు ఫేమస్ అమ్మా పిఠాపురం. అలాగే యలమంచిలి వరహ నది, యలమంచిలి వచ్చేసి వరహ నది. ఇక రాజమండ్రి గోదావరి నది, రాజమండ్రి గోదావరి నది పక్కన ఉంది. ఈ రాజమండ్రి యొక్క పాత పేరు రాజమహేంద్రవరము. సో మళ్ళా కొత్త పేరు దేనిగా మార్చారు? మళ్ళా రాజమహేంద్రవరంగానే మార్చారు. అయితే ఈ రాజమహేంద్రవరంను గోదావరి నది పక్కన నిర్మించిన రాజు ఎవరంటే మొదటి అమ్మరాజు. మొదటి అమ్మరాజు. ఈయన వేంగి లేదా తూర్పు చాళుక్య రాజు, వేంగి లేదా తూర్పు చాళుక్య రాజు. ఈయన గోదావరి సారీ రాజమండ్రిని రాజమహేంద్రవరంగా మార్చి ఇక్కడ గోదావరి నది పక్కన నిర్మించారు. ఓకే, ఎవరు నిర్మించిందంటే మొదటి అమ్మరాజు. అలాగే లింకులు పెట్టుకొని చదవడానికి, ప్రతిదీ వచ్చేసి లింకు పెట్టుకొని చదివితే మనం ఎక్కువ స్కోరింగ్ అనేది సాధించవచ్చు. ఓకే, కాబట్టి ఆంధ్రప్రదేశ్లో నదీ తీరాన గల పట్టణాల మీద కంపల్సరీ అడిగాడు కాబట్టి, అడుగుతున్నాడు కూడా, అడిగాడు కదా, అడుగుతున్నాడు కూడా కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ప్రతిదీ వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ఒకటి రెండు మూడు సార్లు రివిజన్ అనేది ఎక్కువ చేయాలి. రివిజన్ చేస్తేనే మనకు ప్రతిదీ గుర్తుంటుంది. ఓకే, కాబట్టి చిన్న వీడియో కాబట్టి ఖచ్చితంగా చూడండి. మీకు ఒక మార్కు అనేది మినిమం ఒక మార్క్ అనేది కంపల్సరీ వస్తుంది. ఓకే, SubhanGkworld మీరు ప్రతి ఒక్క వీడియో చూడండి. ఏ వీడియో కూడా మీకు వేస్ట్ అనేది కాదు. ఒకటి లేదా రెండు మార్కులు మీరు ఖచ్చితంగా తీసుకుని పోతారు. ఓకే, కాంపిటేటివ్ ఎగ్జామ్లో SubhanGkworld తరఫున మీరు ఎక్కువ స్కోర్ సాధించాలని ఆశిస్తూ, ఓకే, thank you. Me Subhan. Okay.